హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ chutney రెసిపీని చూపిస్తానండి. నేను రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా తమ్ముడైతే లింగయ్య టిఫిన్ సెంటర్కి తీసుకెళ్ళాడండి. అక్కడ ఇడ్లీ chutney మాత్రమే దొరుకుతుందండి. టేస్ట్ అయితే నాకు తెగ నచ్చేసిందండి. వెంటనే అక్కడ టిఫిన్ చేసే వాళ్ళని chutney ఎలా చేస్తారని అడిగానండి. వాళ్ళు చెప్పారు ఎలాగో. నేనైతే ఇంట్లోకి వచ్చి ట్రై చేశానండి. నాకైతే అక్కడ ఎలా ఉందో టేస్ట్ అయితే సేమ్ అలాగే వచ్చిందండి. ఈ వీడియో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో తీశానండి. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ chutney ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు దాకా వేరుశెనగ గుళ్ళను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేపుకోవాలండి. చూడండి, వేరుశెనగ గుళ్ళు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తున్నప్పుడు ఐదారు పొట్టు తీసినటువంటి వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మరొక టెన్ సెకండ్స్ వరకు వేపుకోండి. చూడండి, వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను అర టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నానండి. టిఫిన్ సెంటర్ వాళ్ళు కారమే వేస్తారంటండి, కాబట్టి నేను కూడా కారమే వేసాను. మీకు కారం వేసుకోవడం ఇష్టం లేకపోతే ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా చింతపండు, కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనం వేసుకున్న కారం అనేది అస్సలు మాడిపోకూడదండి. కారం మాడిపోతే chutney అనేది చేదొస్తుందన్నమాట. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వండి. నెక్స్ట్ చట్నీలోకి ఒక సీక్రెట్ పొడిని తయారు చేసుకుందామండి. ఈ పొడి వేసి చేయడం వల్ల మనకి chutney అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా మినపగుళ్ళను వేసుకొని లో ఫ్లేమ్ మీద కలర్ చేంజ్ అయ్యి కొంచెం ఎర్రబడే వరకు వేపుకోండి. చూడండి, మినపప్పు అనేది ఇలా చక్కగా వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తుందండి. ఇలా వస్తున్నప్పుడు ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకును వేసుకొని బాగా దోరగా వేపుకోవాలి. చూడండి, మినపగుళ్ళన్నీ ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారిపోనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేపుకున్నటువంటి వేరుశనగ పప్పును వేసుకోవాలండి.
వేరుశనగ పప్పు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత మనం వేపుకున్న ప్యాన్లోకి పావు కప్పు దాకా వాటర్ వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి.
మిక్సీ జార్లోకి వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ chutney ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
ఇలా chutney మొత్తాన్ని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మరలా మిక్సీ జార్లోకి మనం రెండోసారి వేపుకున్నటువంటి మినపప్పుని వేసుకోండి. వీటిని కూడా ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసుకోండి, ఉప్మా రవ్వ మాదిరి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఈ పొడిని కూడా చట్నీలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, మనం వేసుకున్న పొడి మొత్తం కూడా చట్నీలో కలిసిపోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా గట్టిగా అయింది కాబట్టి మరలా పావు కప్పు వరకు వాటర్ వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే యాభై ఏళ్ల చరిత్ర గల lingaiah tiffin centre వాళ్ళ chutney తయారైందండి. ఈ చట్నీలోకి ఎలాంటి తాలింపు వేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలాగే వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఈ chutney దోశల కన్నా ఇడ్లీలోకి ఇంకా సూపర్గా ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన Rajis homely కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.